మధ్యప్రదేశ్లో రాలా ఈ ట్రిప్ కూడా.
హ్మ్. హ్మ్.
రాజస్థాన్లో కొన్ని వచ్చినాయి, 11 ఏమో వచ్చినట్టున్నాయి.
అవును. హ్మ్.
అట్లాగా కొన్ని రాష్ట్రాల్లో ఉందన్నమాట.
హ్మ్.
కర్ణాటక అక్కడ 9 సాధించింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అని ఉన్నటువంటి చోట్లలో తక్కువ సాధించింది.
హ్మ్.
అక్కడ ఆ కారణంగా చూస్తే డిపెండబుల్ ఏరియాల్లోనే గెలిచింది.
అవును.
లైక్ ఉత్తరప్రదేశ్ సమాజ్వాదీ కారణంగా 9 సీట్లు గెలుచుకుంది, 7-9 గెలిచింది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో ఇక్కడ ఒక 7-9 గెలిచింది తమిళనాడులో డిఎంకే గారు.
హ్మ్. హ్మ్.
అంటే దాని విజయంలో కీలక పాత్ర మిత్రపక్షాలు.
ఓకే. కంప్లీట్‌గా రాహుల్.
దాదాపుగా 30 సీట్లు 40 సీట్లు మిత్రపక్షాల వల్ల గెలిచింది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే సొంతగా గెలిచింది ఏంటప్పుడు?
హ్మ్. అవును.
మహారాష్ట్రలో వాళ్ళ వల్ల గెలిచింది 11.
హుహు.
మిత్రపక్షాలు కదా అక్కడ, ఉద్ధవ్ థాకరేను ఎన్సీపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి సొంతగా కాదు కదా అక్కడ.
హుహు. హ్మ్.
సొంతగా లెక్క ఎక్కడ వేసుకోవాలి?
హ్మ్.
కర్ణాటక, ఉత్తరప్రదేశ్, వీటిట్లో ఉత్తరప్రదేశ్లో కూడా పొత్తే ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటక ఇట్లాంటి చోట్ల చూస్తే లేదు కదా స్థాయి.
కానీ 43 సీట్లు కాంగ్రెస్ బలం పెరిగింది అనడానికి సంకేతం కాదా? అది బీజేపీని ఒక డిఫెన్స్‌లో పడేయలేదా?
ఇప్పుడు జట్టు కట్టడం వలన బీజేపీ డిఫెన్స్లో ఉంటుంది, బీజేపీ సీట్లు తగ్గడం వల్ల డిఫెన్స్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ వాస్తవం మనం విస్మరిస్తున్నాం. మిగతా అందరూ ఒక్కటయ్యారు ఇక్కడ.
అవును.
ఒక్కటైనా కూడా అక్కడ వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు తృతీయ ఫ్రంట్, ద్వితీయ ఫ్రంట్ ఒక్కటైనాయి,
అవును. హ్మ్.
ఇద్దరు బలమైన శక్తులే.
హ్మ్.
ఒకప్పుడు తృతీయ ఫ్రంట్ది అధికారం, కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది లేదా బీజేపీ మద్దతు వచ్చింది.
హ్మ్. అవును. అవును.